హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సన్నకారపూస ఎలా చేయాలో వీడియోలో చూద్దాం. అయితే మనం కారపూస అనేది శనగపిండితో, మినప్పిండితో దేనితో అయినా కూడా చేసుకుంటాం కదా. ఈ విధంగా కూడా కారపూసను అనేది చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్లో మనం వాటర్ గ్లాస్తో సగం పప్పు పెసరపప్పును తీసుకోవాలి. దీనిని ఒక 2 సార్లు కడిగి ఇందులో వాటర్ పోసి దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పులో మళ్ళీ ఒక 2.5 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేయాలి. దీంట్లో చిటికెడు పసుపు, 2 స్పూన్స్ ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. పొంగు వచ్చేంత వరకు మూతను కొంచెం పక్కకని పెట్టుకోండి. పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని మనం పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చిక్కబడ్డ కొద్దీ కింద కొంచెం అడగంటుతుంది, కలుపుతూనే ఉండండి. పూర్తిగా వాటర్ తగ్గిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా చిక్కబడ్డ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. మనకు చిక్కబడిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 12 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు, ఒకటి కట్ చేసుకున్న ఆనియన్ వేసి కొన్ని వాటర్ను పోసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇంతకుముందు పప్పు గిన్నెలో ఒక స్ట్రైనర్ పెట్టి దీన్ని వడగట్టుకోవాలి. సన్నకారపూసకు దీన్ని వడగట్టుకోవాలి. మీరు లావు మురుకులు కనుక చేసుకుంటే దీన్ని వడగట్టుకోని అవసరం లేదు. ఈ విధంగా మొత్తం పిప్పినంతటిని తీసేయాలి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ వాటర్ పోయని అవసరం లేదు. ఇలాగే అంటే మనకు రసం అనేది పప్పులోకి పోతుంది. ఈ పిప్పినంతటిని తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం స్ట్రైనర్కున్న రసంను కూడా తీసి ఇలా ఒకసారి తుడుచుకొని మనం ఈ పప్పును అనేది కలుపుకోవాలి. ఇప్పుడు పప్పును కలుపుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పప్పు అనేది ఈ విధంగా లిక్విడ్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో గ్లాస్తో 3 గ్లాసుల బియ్య పిండిని తీసుకొని జల్లించుకోవాలి. మీరు ఎక్కువ చేసుకున్నట్లయితే పిండిని అనేది బియ్య పిండి ఎక్కువ ఉంచుకోండి. నాకు సగం గ్లాస్ పప్పుకి 3 గ్లాసుల బియ్య పిండి సరిపోయింది. ఈ విధంగా పిండిని అంతటిని జల్లించుకోవాలి. ఇప్పుడు మనం జల్లించుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసి ఒకసారి దీన్ని కలుపుకోండి. ఈ ఉప్పు కారం పూర్తిగా కలిసేంత వరకు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పప్పుని ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా మనం పిండిని అనేది కలుపుకోవాలి. అయితే పిండిలో పప్పు ఒకటేసారి పోయకండి. మీకు పిండి కనుక మళ్ళీ లూజ్గా అయితే పిండి అనేది ఎక్కువగా పడుతుంది. కొంచెం కొంచెంగా పిండికి సరిపడంత పప్పును పోసి కలుపుకోండి. మీకు పప్పు అనేది లిక్విడ్గా ఉంటే మీకు పిండి అనేది ఎక్కువ పడుతుంది. మీరు కరెక్ట్గా చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని చేతితో కలుపుకోవాలి. ఇలా చేతితో చూసుకుంటూ పప్పును యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని అంతటినీ కలుపుకోవాలి. మనకు ఈ పిండి కూడా చాలా స్మూత్గా వస్తుంది. ఎందుకంటే మనం ఉడికించిన పప్పుతో చేసుకున్నాం కాబట్టి పిండి కూడా స్మూత్గా ఉంటుంది. మీరు పప్పు ఉడికించుకునేటప్పుడే చిక్కగా ఉండేటట్లుగా ఉడికించుకోండి. ఎందుకంటే లిక్విడ్ ఎక్కువగా కాదు, పిండి కూడా తక్కువ పడుతుంది, రుచి కూడా సరికి సమానంగా ఉంటుంది. నాకు పిండికి సరిపడా పప్పు కూడా సరిపోయింది. మీకు సరిపోకుంటే ఇందులో కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. పిండి కూడా చూడండి ఎంత స్మూత్గా ఉందో. మనం నార్మల్ పిండి కంటే ఈ పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుంది.
ఈ విధంగా చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు మనం మురుకుల పావులు జంతికల గొట్టం ఉంటుంది కదా, దానికి సమానంగా ఇలా సన్నగా పొడుగ్గా పిండిననేది చేసి పెట్టుకోండి. ఒకేసారి చేసి పెట్టుకుంటే మీకు అందులో పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా అన్నింటినీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నింటిని చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూతను బోర్లించి పెట్టుకోండి. అయితే మురుకుల పావులో మీరు సన్న బిళ్ళలు తీసుకుంటారా లావి తీసుకుంటారా అనేది మీ చాయిస్. ఇప్పుడు నేను సన్నవి మురుకుల బిళ్ళ వేసి దీంట్లో కొంచెం ఆయిల్ వేసి పెడుతున్నాను. ఇప్పుడు మనం పిండి చేసుకున్న దాన్ని ఇందులో పెట్టాలి. ఇప్పుడు దీంట్లో నిండుగా ఉండేటట్లు చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని మనం ఈ విధంగా నూనెలో ప్రెస్ చేస్తే సన్న కారపూస రెడీ అయిపోతుంది. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి మనం ఇందులో ఒక్కొక్కటిగా మురుకులు అనేది చేసుకోవాలి. మీరు ఈ విధంగా పెద్దగా చేసుకోవచ్చు. మీకు చిన్నగా కావాలనుకుంటే చిల్లుల గరిటె పైన దీన్ని చేసుకుంటే చిన్నగా వస్తాయి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ వీటిని రెండు పక్కల కాల్చుకొని మనం తీసుకోవాలి. అయితే వీటిని కాల్చుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు హైలో పెట్టుకొని కాల్చుకోండి. హైలో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా ఉంటాయి. తక్కువ పెట్టుకుంటే కూడా సరిగా కాలవు, ఆయిల్ కూడా అనేది ఎక్కువ పడుతుంది. ఈ విధంగా పిండిని అంతటినీ చేసుకోండి. మనం ఎప్పుడు ఒకేలా కారపూస కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా చాలా రుచిగా ఉంటాయి. మీకు అప్పటికప్పుడు పిండి అనేది రెడీగా లేనప్పుడు ఈ విధంగా పప్పును ఉడికించి చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఇంట్లో పప్పు బియ్యపిండి ఉంటే సరిపోతుంది. క్రిస్పీగా ఉండే సన్నకార పూస రెడీ అయిపోతుంది. మీరు కూడా వీటిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంతో డిఫరెంట్గా మరియు టేస్టీగా ఉండే సన్నకార పూస రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.